ఇక మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రశనుడు, పంచమ గురువు, షష్టమ కేతువు, సప్తమ శుక్రుడు, అష్టమ రవి, భాగ్యస్థిత బుధకుజులు, ద్వాదశంలో రాహు సంచారం. ఇప్పటికే ఏలినాటి శని ప్రభావంలో ఉన్న మీనరాశి వారికి జన్మశని యొక్క ప్రభావంతో పాటుగా అర్ధాష్టమ బృహస్పతి నుంచి పంచమ బృహస్పతి యొక్క సంచారం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అంటే ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఒక గురుబలంతో, దైవిక బలంతో గ్రహస్థితిని అధిగమించి విజయాలు సాధించుకుంటారు మీనరాశి వారు. మీనరాశి వారికి గతం కన్నా మెరుగైనటువంటి ఫలితాలు కలిగే వారంగా చెప్పుకోవచ్చు. మనోనిశ్చయం, మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థిక వెసులుబాటు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణకు ఇది శుభకాలంగా చెప్పుకోవచ్చు. పంచమ బృహస్పతి సంచారం వల్ల వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక స్తబ్దత నుంచి ఉపశమనం కలుగుతుంది. సప్తమ శుక్రుని యొక్క సంచారం వల్ల వివాహాది ప్రయత్నాలలో ఆగిపోయినటువంటి కార్యాచరణ నుంచి పునః విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వింటారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ బదిలీల విషయాల్లో వచ్చే అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. గతంలో ఉన్న మార్పుల రీత్యా గురుబలంతో ప్రతి సమస్యను పరిష్కారం చేసుకుని ముందుకు వెళ్తారు. ద్వాదశ రాహు సంచారం వల్ల అనవసర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, అనవసర ఖర్చు, మధ్యవర్తులు, పార్ట్నర్షిప్పుల వల్ల నష్టాల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంటే మీనరాశి వారికి గతంలో జరిగిన నష్టాల కన్నా ఇప్పుడు కలిగేటువంటి గురుబలంతో వచ్చే మార్పులు అన్నింటా శుభయుక్తంగా ఉంటాయి. అయితే మీనరాశి వారికి ప్రతి పనిలో శ్రమతో కూడుకున్న ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఒకంత శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, అనిశ్చిత ఉన్నప్పటికీ జన్మశని దోషాన్ని అధిగమించి గురుబలంతో దైవిక బలాన్ని మీరు పెంచుకున్నట్లయితే విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు శ్రమకు తగిన ఫలితాలు పొందేటువంటి వారంగా మీనరాశి వారికి ఈ వారం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి సినీ, రాజకీయ, కళారంగాల వారికి కూడా ఈ వారంలో చక్కటి ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ప్రజల నుంచి మన్ననలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాశిలో శనైశ్వరుడు, అష్టమ రవి యొక్క సంచారం వల్ల మీనరాశి వారు ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. అనవసర ప్రయాణాలు పెరుగుతాయి. Back pain, L one L four disc సమస్యలు, నర్వస్ సంబంధించినటువంటి సమస్యలు, అతి నీరసం, మానసిక అనిశ్చిత, కోపం, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుకోవడం అన్నింటా శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతో పాటుగా జన్మశని దోష నివారణకు ప్రతిరోజు హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని మూడుసార్లు కనీసం చదువుకోండి. శనివారం రోజు తప్పక ప్రతి శనివారం నవగ్రహ ప్రదక్షిణాల్ని, కనీసం నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవటం, శనైశ్వరుడి యొక్క కోనస్థ పింగళ స్తోత్రాన్ని చదువుకోవటం వల్ల మీనరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఓం శ్రీ సూర్యాయ నమః అనేటువంటి సూర్యనారాయణ స్వామి వారి యొక్క మంత్రాన్ని జపం చేసుకోవటం అన్నింటా మానసికంగా, ఆరోగ్యంగా, కుటుంబపరంగా చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మీనరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.